కొరకు మాటలు రాకపోతే కొన్ని సంవత్సరాల క్రితం ప్రార్థన చేశాము. అప్పుడు ఏడు ఋషి ఎక్కడ రా ఋషిదా. ఈ బాబు కొరకు మాటలు రానప్పుడు మనం కొన్ని ఇయర్స్ ప్రేయర్ చేశాము. ఇప్పుడు ఈ అబ్బాయి చక్కగా మాట్లాడుతున్నాడు. ఋషి, నీ పేరు చెప్పు.
ఋషి.
ఋషి. హల్లెలూయా చెప్పు. హల్లెలూయా. ఏ క్లాస్ చదువుతున్నా?
One. One class.
Very good. చప్పట్లు కొట్టండి, దేవుని స్తోత్రం చెప్పు. హల్లెలూయా. మనం అట్లనే అనిల్ కూడా మాటలు రావు, అందుకని అనిల్ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఒక్కసారి ఫస్ట్ అనిల్ కొరకు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. దేవుడు మాటలు ఇవ్వాలి అనిల్కి. దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు అన్ని అద్భుతాలు చేసే దేవుడు. యేసయ్యా మీకు వందనాలు ప్రభువా. అనిల్ కొరకు ప్రార్థిస్తున్నాం నాయనా, మీకు అసాధ్యమైనది లేదు ప్రభువా. నా తండ్రి, నోటి మాటతో మీరు సమస్తాన్ని సృష్టించారు ప్రభా. మీరు ప్రేమ కలిగినటువంటి దేవుడవు, ఆపదలో ఉన్న వారికి సహాయం చేసే దేవుడవు. మరి ప్రత్యేకంగా అనిల్ కొరకు ప్రార్థిస్తున్నాం. అనిల్ ముట్టి స్వస్థపరచండి ప్రభువా. నాయనా, అనిల్కి చక్కటి మాటనివ్వండి నాయనా. మీ కృపను మీ మహిమను ఈ ప్రాంతంలో వెల్లడి చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అనిల్, పాట పాడతావా? పాడు. నవ్వకూడదు, నవ్వకూడదు. సరే వెరీ గుడ్. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఎందుకంటే అందరూ పాడుతున్నారు, అనిల్కి అవకాశం ఇవ్వాలి కదా. సరేనా అనిల్? కూర్చో కూర్చో, కొట్టకూడదు ఎవరిని. Very good. మరి దాదాపు 2017 సంవత్సరం నుంచి ఇక్కడ సేవ చేస్తున్నాం. సుశీలమ్మ గారు అక్కడ లోపల ఉన్నారు, తల్లిగారు సుబ్బరాయుడు గారు. మరి ఏం అసలు ముక్కు ముఖం ఎరుగునటువంటి మమ్మల్ని ప్రేమించి ఇక్కడ కూర్చోబెట్టారు. అసలు ఆ దినాన్ని నుంచి మీకు తెలీదు, సుబ్బరాయుడు గారు అయితే పిల్లలు కూర్చుంటే దోమలు కుడతాయని చెప్పి గడ్డి తీసుకొచ్చి పొగబెట్టేవాళ్ళు. పొగబెట్టి దోమలు రాకుండా సార్ పిల్లలకి చెప్పండి అనేవాళ్ళు. ఒకరోజైతే అక్కడ ఆ స్కూల్లో ఎండాకాలంలో ఆ చెట్టు కింద కూర్చొని పిల్లలందరూ చెప్తుంటే ఆయన వచ్చేవాళ్ళు. నాకు చాలా సంతోషంగా ఉంది సార్, దేవుడు ఆయన ఒక మాట అన్నారు ఆయన భాషలో. ఆయనకు చాలా మంచి డ్రామాలు బాగా రాస్తారు, మంచి యాక్టర్ ఆయన. ఆయన అన్నారు, సార్ నాకు చూస్తుంటే బ్రహ్మర్షి విశ్వామిత్రుడు చెట్టు కింద అనేక మంది శిష్యులు కూర్చున్నట్టుంది సార్ మిమ్మల్ని చూస్తుంటే అని చాలా ఆయన సంతోషించేవాళ్ళు. సుశీలమ్మ గారు, సుబ్బరాయుడు గారు, నిజంగా వారిని బట్టి దేవునికి మహిమ. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
మరి ఈ ప్రాంతంలో మాతో పాటు నరసింహ గౌడ్ అని ఒక సహోదరుడు చాలా కష్టపడినాడు, ఆ ఫాదరు. తర్వాత విజయరాజ్ సార్ గారు, మేడం గారు, తర్వాత మా అమ్మ కొంతకాలం వచ్చారు, నేను హవిలా మేడం వచ్చాము. తర్వాత మా సహోదరుడు Grace Chapel టీం సభ్యులు అందరూ వచ్చి ఎంతో పరిచయం చేస్తున్నారు. దేవునికి మహిమ. మరి ఇప్పుడు మీకు గిఫ్ట్స్ వస్తాయి, గిఫ్ట్లు వస్తాయి. కూర్చోండి, కూర్చోండి అట్లనే. ఫస్ట్ ఎవరితో కొన్ని గిఫ్ట్లు ఎవరి ద్వారా ఇప్పిస్తామంటే, ఇక్కడ ప్రభుదాస్ గారు ఉన్నారు. ఆయన సుశీలమ్మ గారి తమ్ముడు గారు. ఆయన వచ్చిన వెంటనే ఏం చేశారంటే, మరి ప్రభు ఆయనకి ఇచ్చిన కృప, ఈ బండలు చక్కగా చేపించి, ఈ షీట్ వేయించి, సార్ మీకు ఇబ్బంది లేకుండా సుశీలమ్మ గారు వాళ్ళ తమ్ముడు వెంటనే షీట్ వేయించేసి ఎండ రాకూడదు సార్ అని ఎంత మంచి మనసుతో మాకు సహాయం చేస్తున్నారంటే నిజంగా ప్రభుదాస్ గారికి. అదేవిధంగా తిరుపతయ్య గారు, సువార్తమ్మ గారు చూడండి, ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరు వస్తారంటే భార్యాభర్తలు ఇద్దరు వస్తారు. తిరుపతయ్య గారు సువార్తమ్మ గారు వచ్చి అక్కడే నిజంగా వాళ్ళు అక్కడ కూర్చుంటే మాకు ఎంత సంతోషమో అస్సలు. నిజంగా తిరుపతయ్య గారికి సువార్తమ్మ గారికి చప్పట్లు కొట్టండి అందరూ. తర్వాత అనేక మంది స్త్రీలు. కాబట్టి ఫస్ట్ ఈ సమయంలో ప్రభుదాస్ గారు, తిరుపతయ్య గారు, మొదట ప్రభుదాస్ గారు కొన్ని గిఫ్ట్లు ఇస్తారు, తర్వాత తిరుపతయ్య గారి చేతుల మీదుగా కొన్ని, తర్వాత సువార్తమ్మ గారి చేతుల మీదుగా కొన్ని తీసుకుందాం. సుశీలమ్మ గారి ద్వారా ఇవ్వాలి, కానీ సుశీలమ్మ గారు లోపల పడుకొని వచ్చారు, తల్లిగారు వచ్చారు. తల్లిగారు కూడా కొన్ని గిఫ్ట్స్ ఇవ్వాలి పిల్లలకి. మీరు అరవకుండా ఉండాలి. ఫస్ట్ గిఫ్ట్స్ ఇచ్చిన తర్వాత చూడండి, ఫస్ట్ గిఫ్ట్స్ ఇస్తారు. గిఫ్ట్స్ ఫస్ట్ ఎవరికి ఇస్తారంటే రెగ్యులర్ గా వచ్చే పిల్లలకు ఫస్ట్ ఇస్తారు, తర్వాత మిగిలితే మిగిలిన వాళ్ళకి ఇస్తారు. తర్వాత అందరికీ కేక్స్ ఉన్నాయి, కేక్స్ అందరికి వస్తాయి. తర్వాత అందరికి మంచి చికెన్ బిర్యానీ ఉంది, చికెన్. సరేనా? సరేనా? ప్రభుదాస్ గారు రండి అయ్యా, రండి, ముందరకు రండి. మీరే, మీ పేరు?